ఈరోజు ఈ వీడియోలో జొన్న పిండితో అప్పటికప్పుడు చాలా క్రిస్పీగా, ఎంతో రుచిగా, అంతేకాకుండా హెల్తీగా దోశ ఎలా పోసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. అసలు ఆలస్యం చేయకుండా వెళ్దాం పదండి. ముందైతే దీనికి ఇలాగా ఇంట్లో జల్లించుకున్న జొన్న పిండిని అయితే రెండు కప్పుల వరకు తీసుకున్నాను. తర్వాత అందులోకి రుచికి సరిపడా కొద్దిగా ఉప్పును కూడా తీసుకున్నాను. ముందే ఉల్లిపాయ ముక్కలను సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇక కారం కోసం అని చెప్పి నేను ఇక్కడ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా పిండిలోకే వేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత ముందుగానే సన్నటి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలను కూడా పిండిలోకే వేసేసుకొని ఒకసారి అన్నీ కూడా కలుపుకొని కొంచెం కొంచెంగా నీళ్లను యాడ్ చేసుకుంటూ మనము రవ్వ దోశకు ఏ విధంగా అయితే కొంచెం నీళ్ళగా దోశ పిండిని కలుపుకుంటామో ఇంకా అదే విధంగానే ఇందులోని కూడా నీళ్లను కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇక పిండినైతే లూజ్గా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇలాగా నీళ్ళగా కలిపి పెట్టుకొని మూతను ఉంచి ఒక్క పది నుంచి పదిహేను నిమిషాలు, అంటే మనం చట్నీ చేసుకునే లోపు అది మనకు నానిపోయి ఉంటుంది. ఇక ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ ఉంచుకొని దోశ ప్యాన్ని నీళ్లు చల్లుకొని క్లీన్గా ఒకసారి తుడిచేసుకున్నామంటే దోశలు మనకు అతుక్కోకుండా వస్తాయి. మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను వినండి. జొన్న పిండి ఒకవేళ పాతది విరిగిపోతాయేమో అని మీకు డౌట్ అనిపిస్తే ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండిని కానీ లేదా బొంబాయి రవ్వను కానీ యాడ్ చేసి పెట్టుకున్నారంటే మీకు ఇక పాత పిండి విరిగిపోతుందనే భయం కూడా ఉండదు. అదే గనక కొత్త పిండి అయితే అసలు మనకు విరగకుండానే వస్తాయి, ఎందుకంటే జొన్న పిండిలో ఆల్రెడీ కాస్త జిగురు ఉంటుంది కాబట్టి. ఇక పెన్నం బాగా కాలిపోయిన తర్వాత ఇలాగ కొంచెం కొంచెంగా గరిటెతో పిండిని పెన్నం మీద వేసుకోవటమే. ఇంకా మీకు నచ్చితే ఇందులోకే అల్లం తురుము, కొత్తిమీర, కరివేపాకు ఇలాగా మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా తరిగి వేసుకోవచ్చు. అవి కూడా చాలా బాగుంటాయి. ఇక ఈరోజైతే మన ఇంట్లో ఓన్లీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలతోనే ఇలాగ దోశ పోసామన్నమాట. చాలా బాగున్నాయండి, రుచి అయితే అద్భుతంగా ఉన్నాయి. ఇక ఈ దోశలు మనకు ఏ చట్నీతో అయినా సరే చాలా బాగుంటాయి, పికిల్తో అయితే ఇంకా బాగుంటాయి. ఇక ఒకసారి పెన్నం కాగిందంటే మనం పిండి దోశ ఎంత పెద్దగా పోసుకున్నా కూడా దోశలు అనేవి చక్కగా క్రిస్పీగా బాగా కాలుతాయి. కొంచెం సన్న మంట పైన ఈ దోశల్ని కాల్చుకున్నామంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇక జొన్న రొట్టెలు చేసుకోవడానికి టైం లేనప్పుడు, ఇంకా పిల్లలు కూడా జొన్న రొట్టెలు అంటే ఇష్టంగా తినరు కదా కొంతమంది అయితే, ఇలాగ దోశలు చేసి పెట్టామంటే పిల్లలు కూడా జొన్న పిండిని ఈజీగా మనము వాళ్ళతో తినిపించచ్చు అనమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా నేను చెప్పిన విధంగా జొన్న దోశలు అనేవి అప్పటికప్పుడు పిండితో ఇలా పోసేసుకోండి. ఎలా కుదిరాయి అనేది తప్పకుండా కమెంట్ చేసి మీరే చెప్తారు. ఈ దోశలను మనము కాస్త నెయ్యినైనా వేసుకొని కాల్చుకోవచ్చు, లేదంటే మనకి ఇష్టం వచ్చిన ఆయిల్ని కూడా వేసుకొని కాల్చుకోవచ్చండి. చాలా బాగుంటాయి. మనకు టైం ఉంటే మామూలు దోశ పిండిలాగానే జొన్నలు మినప్పప్పుతో కూడా దోశలు పోసుకోవచ్చండి. ఇది వరకు మన ఛానల్లో ఆల్రెడీ రెసిపీ చేసున్నానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ఇస్తాను, తప్పకుండా ఒకసారి అలా కూడా చేసుకొని ట్రై చేయండి. ఇక ఇప్పటికైతే ఇప్పటికిప్పుడు పోసుకునేలాగా ఎలా చేయాలో చూపించాను కదా, డెఫినెట్గా ట్రై చేయండి. బా ఎంత క్రిస్పీగా వచ్చిందోనండి దోశ, రుచి కూడా అంతే అద్భుతంగా ఉండింది, చాలా బాగుందండి. ఎందుకండి ఆలస్యం, ఇట్లా నేను చెప్పినట్టుగా ఒకసారి జొన్న పిండితో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దోశలు అనేవి పోసుకోండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఇంతకంటే ఏం కావాలి చెప్పండి. ఇలా మనం పోస్తూ ఉండాలే కానీ రెండిటికి నాలుగు దోశలు ఇంట్లో వాళ్ళు ఇట్టే తినేస్తారండి. ఇంకా నాది హామీ. ఆలస్యం చేయకుండా నేను చెప్పినట్టుగా ఇలా అయితే దోశలు పోసుకొని ట్రై చేసి చూడండి. ఇంకా మరొక మంచి రెసిపీతో మళ్ళీ.